ఇంగ్లాండ్ భారత్ టెస్ట్ మ్యాచ్ కు ముందే హైదరాబాద్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ cricket స్టేడియాన్ని అందంగా తీర్చిదిద్దామన్నారు హెచ్సిఏ ప్రెసిడెంట్ జగన్మోహన్ రావు. ఇంగ్లాండ్ భారత్ టూర్లో భాగంగా ఐదు టెస్టుల సిరీస్లో మొదటి టెస్ట్ మ్యాచ్ ఉప్పల్లో జరగనుంది. ఇక ఈ మ్యాచ్ను విద్యార్థులకు ఉచితంగా చూసే అవకాశం కల్పించిన హెచ్సిఏ దేశ సేవ చేస్తున్న ఆర్మీ, నేవీ అధికారులకు కూడా ఫ్రీ మ్యాచ్ చూపిస్తామని తెలిపింది. కొత్త హంగులతో స్టేడియాన్ని తీర్చిదిద్దామని అంటున్న హెచ్సిఏ ప్రెసిడెంట్ జగన్మోహన్ తో మా ప్రతినిధి విశాల్ ఫేస్ టు ఫేస్.
తర్వాత హైదరాబాద్ వేదికగా టెస్ట్ మ్యాచ్ జరగబోతోంది. ఇక ఇంగ్లాండ్ భారత్ టూర్లో భాగంగా ఐదు టెస్ట్ సిరీస్లో భాగంగా మొదటి టెస్ట్ మ్యాచ్ హైదరాబాద్ ఉప్పల్లో ఉన్న ఇంటర్నేషనల్ స్టేడియంలో జరగబోతుంది. ఇక ఈ స్టేడియం సంబంధించి ఏ ఏ ఏర్పాట్లు చేశారనే విషయాలు కూడా మనం హెచ్సిఏ ప్రెసిడెంట్ జగన్మోహన్ రావు గారిని అడిగి తెలుసుకుందాం. సార్, కొత్తగా మీరు అంటే ఈ కొత్త ప్యానెల్ ఏర్పాటైన తర్వాత మొట్టమొదటిసారిగా ఈ మ్యాచ్ జరగబోతుంది, ఎట్లా అనిపిస్తుంది సార్ మీకు? ఏ ఏర్పాట్లు కూడా ఎలా చేశారు
నిజంగా మా అదృష్టం, మేము గెలిచిన అతి త్వరలోనే ఒక మంచి test match India versus England, అది కూడా ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ రావడం, ఐదు టెస్ట్ మ్యాచ్లో భాగంగా ఒక ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ రావడం, ఇది మాకు నిజంగా ఒక కొత్త ఎక్స్పీరియన్స్ని ఇస్తుంది. మేము ఏదైతే కొత్తగా చేసి చూపించాలనో దానికి మాకు ఒక అవకాశం దొరికింది. ఖచ్చితంగా ఇంతకుముందు జరిగిన మ్యాచ్ల కంటే దీన్ని మంచిగా చేసి చూపిస్తాం.
సార్? అదే ఈ ఈ మ్యాచ్లో భాగంగా అంటే టెస్ట్ మ్యాచ్లో భాగంగా స్కూల్ పిల్లలకి అంటే సిక్స్త్ నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా మీరు ఫ్రీగా ఇస్తామంటున్నారు, వారికి ఏ ఏర్పాట్లు చేశారు? ఇప్పటివరకు ఎంతమంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు సార్?
మేము ఖచ్చితంగా స్కూల్ స్టూడెంట్స్కి five thousand members everyday free ఇవ్వాలనుకుంటున్నాం. కాకపోతే వాళ్ళు స్కూల్ ప్రిన్సిపల్స్ నుంచి లెటర్ పంపించి ముందుగా పర్మిషన్ తీసుకున్న వాళ్ళకే మేము వాళ్ళకి ఫ్రీ పాసెస్ ఇస్తున్నాం. ఎవరైతే యూనిఫామ్లో డైరెక్ట్ ఇక్కడికి వచ్చి పాస్ గేట్లో ఎంటర్ అవ్వాలంటే వాళ్ళకి పాసెస్ ఉండవు. దయచేసి ఎవరు కూడా డైరెక్ట్ స్టేడియంకి రావద్దు. మీకు పాసెస్ని మీ స్కూల్ నుంచి అప్లై చేసుకోండి. ఇంకా టూ డేస్ టైం ఎక్స్ట్రా ఇస్తున్నాం. మీరు అప్లై చేసుకున్న వాళ్ళకి ఖచ్చితంగా మా హెచ్సిఏ నుంచి కమ్యూనికేషన్ జరుగుతుంది. మీకు స్కూల్కు ఇక్కడికి హెచ్సిఏ ఆఫీస్కి వచ్చి పాసులు కలెక్ట్ చేసుకోండి. పాస్ ఉన్న వాళ్ళు మాత్రమే దయచేసి మ్యాచ్ స్టేడియంకి రండి. వితౌట్ టికెట్, వితౌట్ పాస్ మీరు ఇక్కడ వచ్చి ఇబ్బంది పడొద్దని మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం.
విద్యా సంస్థల నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది సార్ ఈ మ్యాచ్కి? రిజిస్ట్రేషన్ చేసుకున్నారు ఇప్పటివరకు ఎంతమంది చేసుకున్నారు
నమ్మలేనంత రెస్పాన్స్ ఉంది. వీళ్ళందరినీ ఎట్లా సెగ్రిగేట్ చేయాలనో అర్థం కావట్లేదు. వీలైనంత వరకు అందరినీ అకామిడేట్ చేయాలని చూస్తున్నాం. ట్వంటీ సిక్స్త్ రోజు హాలిడే ఉన్న కారణంగా చాలామంది వాళ్ళ స్కూల్స్లో ఫ్లాగ్ హాస్టింగ్ చేసుకొని డైరెక్ట్ ఇక్కడ రావాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఆ రోజు హ్యూజ్ రెస్పాన్స్ ఉంది. ఆ రోజు కావాలంటే ఒక టూ త్రీ థౌజండ్ ఎక్కువ కూడా ఇవ్వాలని అనుకుంటున్నాం.
సార్? టికెట్ ఆన్లైన్లో అంటే పేటీఎంలో ఇట్లా పెట్టినప్పటికీ కొన్నిసార్లు టెక్నికల్ ఇష్యూ వస్తుందని, సర్వర్ ఇష్యూస్ అని అంటున్నారు. ఇవి రాబోయే రోజుల్లో అంటే ఆఫ్లైన్ ఆన్లైన్ ఇవన్నీ కాకుండా ఏదైనా కొత్తగా మెథడ్గా ఆలోచించే అవకాశం ఉందా సార్?
అంటే ఈ టికెటింగ్ అనే దాని మీద అంతా బయట జరుగుతుంది. మేము కూడా ఈ టికెట్ మీద ఆలోచిస్తున్నాం. ఇది బయట ప్రపంచంలో అన్ని దేశాల్లో ఈ టికెట్ ఉంది. మన ఒక్క దగ్గర అంటే ఈవెన్ ఇండియాలో కూడా బాంబేలో అండ్ ప్లేసెస్లో ఈ టికెట్ పెట్టారు. నెక్స్ట్ మేము అది కూడా ఇంప్లిమెంట్ చేస్తాం.
సార్, దీని తర్వాత రాబోయే రోజుల్లో ఐపీఎల్ పెద్ద ఈవెంట్ ఇంటి ఇండియన్ ప్రీమియర్ లీగ్, దాంట్లో కొన్ని మ్యాచ్లు అంటే చెన్నై సూపర్ కింగ్స్ మ్యాచ్లు ఇక్కడ గత ఏడాది జరిగిన మ్యాచ్లు కూడా ఇక్కడ జరగలేదు. చెన్నై ధోనికి ఎక్కువ మంది ఫ్యాన్స్ ఉంటారు. సో చెన్నై సూపర్ కింగ్స్ మ్యాచ్లు ఇక్కడ జరిపింది, మీరు ఏమైనా ఎలాంటి ఎఫర్ట్ చేయబోతున్నారు?
అది బీసీసీఐ అండ్ ఐపీఎల్ వాళ్ళ స్కోప్ అండి. దాంట్లో మనకు యాక్చువల్గా మనం ఏం చేయడానికి ఉండదు. But we will request them ఒకసారి హైదరాబాద్ అండ్ చెన్నై వాళ్ళ మ్యాచ్ ఇక్కడ పెట్టమని. Will see ఏం జరుగుతుంది.
సార్, స్టేడియం ముస్తాబైన తర్వాత మొత్తం మొదటి మ్యాచ్ కాబట్టి మీరు ఆడియన్స్ cricket ఫ్యాన్స్కి ఏం సూచిస్తున్నారు సార్?
ఇది చాలా మంచి cricket జరిగే ప్లేస్ ఇది. హైదరాబాద్ cricket అసోసియేషన్ మీ అందరికీ కూడా తెలుసు. హైదరాబాద్లో చాయ్, బిర్యానీ అండ్ cricket అందరికీ లవ్ ఉంటుంది. అందరు క్రికెటర్స్ ఇష్టం ఉన్న వాళ్ళందరూ కూడా ఈరోజు, ఎందుకంటే ఇప్పుడు చాలా తక్కువ ప్రైజెస్లో టికెట్ పెట్టాం. దీని తర్వాత మీకు ఎప్పుడు ఇంత తక్కువ ప్రైజ్లో ఉండదు. రెండు వందల రూపాయలకే మీరు మ్యాచ్ చూసే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఐదు రోజుల సీజన్ టికెట్ తీసుకుంటే, అంటే ఐదు రోజులు కావాలనుకుంటే థౌజండ్ రూపీస్ కొనాలి. కాకపోతే మూడు వందలు ఆరు వందల రూపాయలు కొంటేనే మీకు ఫైవ్ డేస్ మ్యాచ్ వస్తుంది. ఈ అవకాశాన్ని వినియోగించుకుంటే మంచి మ్యాచెస్ని చూడండి. Thank You అండి.
Thank you sir.
Thank you.
Right, ముఖ్యంగా ఈ స్టేడియం ముస్తాబైన తర్వాత స్టేడియం ఎంతో అందంగా ముస్తాబైంది. అదేవిధంగా cricket అభిమానులు ఏ విధంగా కోరుకుంటారో ఆ అన్ని ఏర్పాట్లను కూడా తాము చేశాము. ఇక cricket అభిమానులు అందరూ కూడా టికెట్ని పర్చేస్ చేసి ఇక్కడికి వచ్చి మ్యాచ్ని ఎంజాయ్ చేయాల్సిందిగా హెచ్సిఏ ప్రెసిడెంట్ జగన్మోహన్ రావు అంటున్నారు. కెమెరామ్యాన్ విశ్వనాథ్, విశాల్, స్వతంత్ర న్యూస్.